Hi friends, welcome back to our channel Jeevanasha family vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. చాలా బాగున్నాము మీన్స్ కొంచెం పిల్లలకు మాత్రం హెల్త్ బాగాలేదండి. ఇంక ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే Saturday vlog అనమాట. ఇంకా దోశ బ్యాటర్ టిఫిన్లోకి పల్లి చట్నీ చేసేసాను. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్కి రెడీ అయిపోయారనమాట. అంటే వాళ్ళకి Saturday రోజు స్కూల్ హాఫ్ డే ఉంటుంది. ఇంకా అట్లా వెళ్ళేసి ఇట్లా వచ్చేస్తారు చూడండి. ఇంకా దోశ పోసేసాను వాళ్ళిద్దరికి. ఒకరికేమో క్రిస్పీ కావాలి, ఒకరేమో కొంచెం మెత్త మెత్తగా తింటారనమాట. ఇద్దరు దోశలు పోసేసి జడలు వేసేసాను. ఇంకా రెడీ అయిపోయారు. ఇంకా రెడీ అయిపోయి స్కూల్కి అయితే బయలుదేరిపోయారండి. ఇంకా స్కూల్ వచ్చేసి ఏంటంటే మా కమ్యూనిటీ కిందకే వస్తుంది అనమాట. అక్కడే పికప్ డ్రాపింగ్. ఇంకా మార్నింగ్ నాకు వీలున్నప్పుడు వెళ్తాను, కానీ ఈవినింగ్ మాత్రం పికప్కి మాత్రం కంపల్సరీ వెళ్ళాల్సిందే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక ఇంట్లో పని చేసేసుకొని పూజ ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నానండి. దట్టు ఆ రోజు Saturday కాబట్టి గోవిందనామాలు కూడా చదివేసుకొని ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. పూజ అయిపోయింది. ఇంకా పూజ తర్వాత నేను మా హస్బెండ్ కలిసి ఇద్దరం కలిసేసి టిఫిన్ కూడా చేసేసాము. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇదిగో షింకులో గిన్నెలు మాత్రం ఇన్ని పడ్డాయి. ఇప్పుడు ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలి. కానీ అంతకంటే ముందు ఏంటంటే కొంచెం రైస్ కడిగి పక్కకు పెట్టేసుకుంటే నానుతుంది అన్నట్టు ఇంకా రైస్ కడిగేసుకున్నాను. ఇంకా పాలు పెట్టేశాను. ఇవి మా హస్బెండ్కి కాఫీ కావాలంటే పాలు పెట్టేశాను. తర్వాత కాఫీ కూడా ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను స్నానం చేసి వచ్చాక మిషన్లో బట్టలు వేసానండి. ఇంకా బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా బట్ట ఆరేస్తే కొంచెం తొందరగా ఆరిపోతాయి కదా అన్నట్టు ఇంకా బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను అనమాట. ఇంతలో మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళారు. ఎందుకంటే ఇంట్లోకి కొంచెం పచ్చిమిర్చి కొత్తిమీర కొంచెం కావాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా అందుకోసమే తను మాత్రం బయటికి వెళ్ళిపోయారు. ఇంకా బయటికి వెళ్ళేసి ఇదిగోండి పచ్చిమిర్చి ఉన్న కొత్తిమీర అయితే తీసుకొని వచ్చారండి. ఈ పచ్చిమిర్చి తొడుమలు తీసుకోవాలి. తొడుమలు తీసుకొని కొంచెం కొత్తిమీర కూడా కాడలు చివర్లు కట్ చేసుకొని స్టోర్ చేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది కాబట్టి ఇదిగోండి తొడుమలు తీసేసుకున్నాను. ఒక బాక్స్లో పెట్టేసుకుంటానండి నేను, ఎందుకంటే నాకు మార్నింగ్ బాక్స్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇదిగోండి కొత్తిమీర కూడా మంచిగా క్లీన్ చేసేసుకొని దీన్ని కూడా ఒక డబ్బాలో స్టోర్ పెట్టేసుకున్నాను. ఇంకా ఆ రోజు వచ్చేసి మా లంచ్ వచ్చేటంటే పెసరపప్పు టమాటా చేయమని చెప్పారనమాట మా హస్బెండ్. అందుకోసమే వాటిని కొంచెం పెసరపప్పును ఫస్ట్ డ్రై రోస్ట్ చేస్తున్నానండి. డ్రై రోస్ట్ చేసి పెసరపప్పు చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకనే కొంచెము పెసరపప్పు డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఈ బీరకాయ కొంచెం పచ్చడి చేయాలి. బీరకాయ టమాటా వేసి కొంచెం పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇంకా పొయ్యి మీద కూడా వేసేసాను అనమాట పప్పు. ఇంకా పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఫస్ట్ అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముందు మనం ఫ్రై చేసుకున్న పప్పు ఉంది కదా అది కూడా వేసేసానండి. అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి బీరకాయ, పచ్చిమిర్చి వీటిని కూడా వేయించేస్తున్నాను అనమాట పచ్చడి కోసము. ఇంకా ఇవి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకోండి ఇందులో కొంచెం ఎసరు పోసేసుకున్నాను. టమాటావి కూడా వేసేసుకొని టమాటా ఉడికిన తర్వాత కొంచెం ఎసరు పోసేసుకున్నాను. ఈ రైస్ కూడా కుక్ అవుతుంది. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అందులోకి కారం, ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసేసుకోవాలండి. కొత్తిమీర ఎక్కువ వేసేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. దట్టు మా హస్బెండ్కి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఈజీ డైజెషన్ కోసం అన్నట్టు కొంచెం పెసరపప్పు చేశాను అనమాట. ఇంకా మా పిల్లలకు కూడా చాలా ఇష్టం ఇది.
ఇంకా నేను వంట చేస్తూనే ఉండే ఇంకా మా పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. అప్పటికి ట్వెల్వ్ థర్టీ వరకు వచ్చేస్తారండి. ఇంకా నా వంట కూడా అయిపోయింది, కానీ ఒక చట్నీ మాత్రం అవ్వలేదు. అది ఎందుకు అవ్వాలో చెప్తాను చూడండి. ఇంక వీళ్ళిద్దరు డ్రెస్ చేంజ్ చేసుకొని మొహాలు కడుక్కునే లోపు ఆ చట్నీ అవ్వాలని చూస్తున్నా, కానీ ఏమైందంటే యాక్చువల్గా పవర్ పోయి ఒక వన్ అవర్ అయిందండి. ఇది గ్రైండ్ చేద్దామంటే మాత్రము పవర్ రావట్లేదు. అందుకే నా మిక్సీ జార్లో వేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు పవర్ వస్తే అప్పుడు గ్రైండ్ చేద్దాము అన్నట్టు పవర్ అయితే వచ్చేసింది ఎట్ లాస్ట్. ఇక గ్రైండ్ చేసేసి ఇంకా పోపు కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. పోపు పెట్టుకుంటే చట్నీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మా పిల్లలు కూడా అందరూ పప్పులు ఉంటాయి కదా, ఆ పప్పులతోటి చట్నీ తినడం అంటే చాలా ఇష్టము. ఇంక అందుకోసమే పోపు పెట్టేశాను. చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుందండి, నోటికి కూడా చాలా టేస్ట్ తగిలింది. ఇంకా మా హస్బెండ్ కూడా బాగా తిన్నారు. ఇంకా ఆ రోజు మా లంచ్ వచ్చేసే ఐటమ్స్ పచ్చడి, ఇదే విధంగా పెసరపప్పు టమాటా కర్రీ, అదేవిధంగా వైట్ రైస్, కొంచెము పెరుగు. ఇంకా పెరుగు ఎందుకంటే పిల్లలు డైలీ పెరుగు తినరు కాబట్టి కొంచెం Saturday సండే మాత్రము ఆఫ్టర్నూన్ అయితే తింటారనమాట. ఇంకా అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి సేమియా. ఆ సేమియా ఎక్కడిదంటే ఫ్రైడే రోజు మార్నింగు దేవుడికి నైవేద్యం పెట్టడం కోసం అన్నట్టు కొంచెం సేమియా చేశాను అనమాట. అదే ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. అది కొంచెం పాలు పోసి వేడి చేసి ఇంకా మేమందరము లంచ్ తర్వాత నేను, మా పెద్ద పాప, మా చిన్నది ముగ్గురం కలిసి తినేసామన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్కి కోల్డ్ ఉంది కాబట్టి ఆయన నాకు స్వీట్ వద్దు అనేసరికి ఆయనకి ఏమి ఇవ్వలేదన్నమాట. ఇది నాది, చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా అంతా అయిపోయింది. కిచెన్ కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇక మెయిన్ ఏంటంటే గిన్నెలు తోమాలి. ఇది గిన్నెలు చూసారు కదా, ఆ షింకు నిండిపోయి పక్కన ఇంత ఎత్తు వచ్చినాయి అనమాట. ఆ పిల్లల స్నాక్స్ బాక్సులు, నా ఫుడ్ ఐటమ్స్, వంట చేసిన తర్వాత మళ్ళీ వాటిని డిష్ అవుట్ చేస్తాం కదా ఆ గిన్నెలు అన్నీ కలిపేసి ఇక మొత్తము అటు ఇటు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసుకునేసరికి. ఇక మా పిల్లలు మా హస్బెండ్ ఏమో టీవీ చూసుకుంటూ చూసుకుంటూనే వాళ్ళేమో మంచి ఒక స్లీప్ వేసేసిళ్ళు. ఇక చల్లగా కూడా అయిపోయింది బయట కొంచెం క్లైమేటు. ఇక అందుకోసమే వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరేమో కింద, ఇద్దరేమో పైన సోఫా పైన పడుకున్నారు. అప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా, ఫోర్ అవుతుంది. ఫోర్ అయినా కూడా వాళ్ళు ఇంకా లెగట్లేదు అనమాట. ఇంకా వాళ్ళని లేపాలి. నేనేమో ఆ మధ్యలో ఏం చేశానంటే నాకు కొంచెం వీడియో వాయనాడిది ఇంకొకటి కొంచెం వ్లాగ్ ఉందండి, అది వీడియో ఎడిట్ చేసుకోవాల్సింది ఉంటే ఇంకా కూర్చొని వీడియో ఎడిట్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. నేను మాత్రం నో స్లీప్. ఇంకా ఫోర్ అవుతుంది, ఇంకా అప్పుడే నిద్రపోవాలి. ఇంకా వాళ్ళని లేపేశాను. లేపేసి ఇంకా వాళ్ళేమో ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా నేనేమో బట్టలు ఉండే మార్నింగ్ మడత పెట్టాల్సినవి అవే వేసుకొని వాళ్ళు పడుకున్నారు. అందుకని ఇంకా వాటిని తీసేసి ఒక ఎవరి వాళ్ళకి మడత పెట్టేశాను. మడత పెట్టేసి ఇంకా కబోర్డ్లో కూడా పెట్టేశాను అనమాట. ఇంకా అంతలో నాకు కొంచెం తలనొప్పి, ఎందుకంటే అప్పుడు నిద్ర వస్తుంది నాకు, అందుకనే సర్లే ఒక స్ట్రాంగ్ టీ తాగుదాము అన్నట్టు ఇంకా టీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మా పిల్ల ఫ్రెష్ అప్ అయిన తర్వాత మమ్మీ స్నాక్ ఏంది అంటే ఇంకేం లేదు ఏం చేయలేదు అనేసరికి సర్లే మ్యాగీ ఉంది కదా నేనే చేసుకుంటా అనేసి ఇంకా మా పెద్ద బాబా అదే చేస్తుందన్నమాట మ్యాగీ.
నేనేమో కొంచెం టీ తాగుకుంటూ మంచిగా రిలాక్స్ అయిపోయాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ ఇల్లు ఊడ్చుకోవాలండి. ఇదిగో స్టార్ట్ అయిపోయింది. ఇంకా కొంచెం ఆ సోఫాలు అది ఇది అన్నీ దులిపేసుకొని ఒకసారి ఇంక ఈవినింగ్ ఇల్లు ఊడ్చుకోవాలి కదా, ఈ ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. అసలు మార్నింగ్ నుంచి ఆ రోజు కార్తీక దీపం సీరియలే చూడలేదు. అందుకనే మా వాళ్ళకి చెప్పేసి ఫస్ట్ నాకు రిమోట్ ఇచ్చేసేయండి, నేను కార్తీక దీపం సీరియల్ చూడాలి అనేసి ఆ కార్తీక దీపం సీరియల్ చూసుకుంటూ ఇంక ఇల్లు అయితే ఊడ్చేసానండి. ఇంక ఇల్లు ఊడ్చుకున్న తర్వాత నెక్స్ట్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ గిన్నెలు తోమినవి ఉన్నాయి కదా, ఇంకా గిన్నెలన్నీ కూడా మంచిగా డ్రై అయిపోయాయి అనమాట. ఇంకా వాటిని కూడా అన్నిటిని సర్దేసుకున్నాను, ఏవి ఎక్కడ పెట్టాలో అక్కడక్కడ సర్దేసేసుకున్నాను. ఇంకా సర్దేసుకున్న తర్వాత యాక్చువల్గా మా పిల్లలేమో మ్యాగీ తిన్నారు, నేనేమో ఒక స్ట్రాంగ్ టీ తాగేసాను. కానీ మా హస్బెండ్ మాత్రం ఏం తీసుకోలేదు కదా, అందుకనే ఆయన కొంచెం వేడి వేడిగా ఏమైనా సూప్ చేద్దామా అనుకున్నానులే కానీ ఇంకా మా హస్బెండ్ లేదు లేదు నాకు కొంచెం జావలాగా ఏమైనా చేయమంటే రాగి జావ పౌడర్ ఉండేది, ఇంకా అదే రాగి జావ చేస్తున్నాను అనమాట. అందులో కొంచెము మిరియాల పౌడరు, కొంచెం జీరా పౌడరు, కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఆయన కూడా రాగి జావ చేసేసి ఇచ్చేసాను అనమాట. ఇంక ఇచ్చేసిన తర్వాత మా నైట్ డిన్నర్ అయిపోయింది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇగో ఈ మంచం ఉంది కదా, ఈ మంచం కొంచెం లూజ్ అయిపోయిందండి. ఇంక అందుకనే మా హస్బెండ్ నేను కలిసి దాన్ని టైట్ చేస్తున్నాం అనమాట. ఇంక ఇదేనండి మా Saturday రోజు వ్లాగ్. మీకు కనుక ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. Bye friends, take care, bye bye.